ప్రతి ఒక్క చోట కొత్త జవసత్వాలు రావాల్సిందే. కాలానికి సమయానికి అనుగుణంగా మనం మార్పులు చేసుకొని ముందుకు పోవాల్సిందే. There is no compromise politics in Kadapa. ఎవరైనా కానీ కొట్టేది కొట్టేది అని చెప్పి మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాను. కొట్టే వాళ్ళు ఇంకా పెంచుకుంటా పోవాలా అని మాట్లాడతాడు. పదమూడు సంవత్సరాల నుంచి అధికారంలో కాక తల తిక్క ఒళ్ళు పొగురు పట్టినోడు మాట్లాడతాడు. రెండు వందల మందిని తీసుకొని వస్తాడంట. తెలుగుదేశం వాళ్ళకి దాచుకోవడానికి దాక్కోవడానికి స్థలాలు ఉండవంట. ఈ సందర్భంగా నేను చెప్తున్నాను, నేను చూసిన నా వీడియో, నేను ఈ సందర్భంగా చెప్తున్నాను మీ అందరి సమక్షంలో, రెండు వందల మందిని కాదు బాబు, దాని పక్కన ఇంకా సున్నా వేసుకొని తీసుకున్న ప్రాబ్లం లేదు. కానీ ఒక నిమిషం ఒక నిమిషం, ఈ తెచ్చిన వాళ్ళలో మిగిలిన వాళ్ళను దాచి పెట్టుకోవడానికి ముందు స్థలాలు ఎత్తుక్కోండి. నువ్వు తెస్తే ఇస్తే గాంజా అమ్మి గాంజా అలవాటు చేసి డబ్బులు ఇచ్చి తెచ్చుకోవాలా? ఇక్కడ ఒరిజినల్ మా కడపలో నిన్ను గుడ్డలు తీసి ఊరు పారిపోయి చేయకపోతే ఆ పని చేస్తే మళ్ళా ఇక్కడ తెలుగుదేశం పార్టీ పేరు తిరగరాస్తామని తెలియజేస్తా ఉన్నా. ఒళ్ళు పొగురు పెట్టినారంతే, భయం లేదంతే. మనము మన సార్ ఒకసారి ఒక మాట చెప్పినారు చంద్రబాబు నాయుడు గారు, ఒక రౌడీ వెలువ రోడ్ల మీదకి వస్తూ ఈ సామాన్ తోసుకుంటా ఆ సామాన్ తోసుకుంటా ఆ బైక్ తోసుకుంటా గట్టి గట్టిగా అరుచుకుంటా వచ్చేసి చిన్న పాపం పసిపిల్లల్ని బెదిరిస్తా ఉంటే మర్యాదస్తులు ఏమి చేయలేక ఎందుకు ఈ పరికమానోడితో పక్కకు తప్పుకొని పోతారంట. అది చూసి వాడేమనుకుంటాడు, నన్ను చూసి ప్రతి ఒక్కరు భయపడుతున్నారు కాబట్టి ఇది నా బలం అనుకుంటున్నాడు. బలం కాదు బాయ్, వాళ్ళు మర్యాదస్తులు కాబట్టి పక్కకు తప్పుకుంటున్నారు. నీతో పెట్టుకుంటే నీ ఊరికి మాకు అడ్డుతారని చెప్పి పెద్ద మనుషులు, ఆ పెద్ద మనుషులు ఉన్న పార్టీ ఏదంటే తెలుగుదేశం పార్టీ. చాతగాని వాళ్ళు, చావలేని వాళ్ళు తెలుగుదేశం పార్టీలో లేరు. పద్ధతి గల వాళ్ళు, సొసైటీ అంటే రెస్పెక్ట్ ఉన్న వాళ్ళు, సొసైటీ కన్సర్న్ ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ రోజు మీరు ఇంకా గల్లీలలో రోడ్ల మీద తిరుగుతున్నారు. ఒక్కసారి ఒరిజినాలిటీకి వచ్చినారంటే మీ ప్యాంట్లు లాగులు ఊడిపోతాయి.